నీ సిలువ రక్త బంధువులుగా మా అందరినీ మార్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మరొకసారి జీవము గల దేవుని సంఘాన్ని ప్రేమించి ఈరోజు నీ సంఘములో నిన్ను ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి ప్రత్యేకమైన వందనాలు ప్రభా. నిన్ను ఆరాధించు వారు నువ్వు ఎప్పుడు సిగ్గుపరిచే దేవుడు అయితే కాదు ప్రభా. ఒంటరిగా ప్రభా ఏ తోడు లేని ఈ ప్రయాణంలో ప్రభా మా అందరికీ మీరు మాకు తోడుగా నీడగా ఉండండి, సహాయం దయచండి. ఈరోజు పాటలు పాడిన బిడ్డలు మీరు దర్శించండి, వాక్యం చదివిన బిడ్డలు మీరు దర్శించండి, అలాగే ఆరాధన చేస్తున్న బిడ్డలను మీరు దర్శించండి, సహాయం దయచండి. నీ పిల్లలు ప్రభా సాక్ష్యం చెప్పారు, వారి సాక్ష్యాన్ని మీరు ముద్రించండి. అవసరతలతో నీ మందిరానికి వచ్చారు, వారి అక్కరలను మీరు తీర్చండి, సహాయం దయచేయండి ప్రభా. ఈ ఒంటరి పోరాటాల్లో ప్రభా ప్రభా కుటుంబాన్ని విడిచి దేశంలో పనిచేస్తున్న ప్రతి బిడ్డకి మీరే ధైర్యాన్ని ప్రసాదించండి, సహాయం దయచేయండి. ఈ జీవము గల దేవుని సంఘము నానాటికి అభివృద్ధి పడి విస్తరించి అనేక ఆత్మల సంఘానికి మాదిరిగా ఉండే కృప దయచేయమని అడుగుచున్న ప్రభా. ఆ మరి ముఖ్యంగా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం.